ఈ వీడియో చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా giveaway ఉంటుందన్నమాట. మీరు కూడా విన్నర్ అవ్వచ్చు. ఈ వీడియో కూడా మనకు వైరల్ చేసిన వాళ్ళకి ఈ gift కూడా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోని మనం వైరల్ చేయాలన్నమాట. వైరల్ చేసిన తర్వాత నేనైతే మీకు giveaway అనేది చూపిస్తాను. Hello hi everyone, welcome back to my channel అండి. టుడే వీడియో వచ్చేసి మనము giveaway ప్లానింగ్ అయితే చేసాం కదా. ఈ ఛానల్లో giveaway ఫస్ట్ విన్నర్కి నేనైతే ఈ gift అనేది ఇస్తున్నానండి. కానీ ఈ వీడియో కూడా మనకు వైరల్ చేసిన వాళ్ళకి ఈ gift కూడా ఉంటుందన్నమాట. giveaway అనేది మన ఛానల్లో లాస్ట్ అంటే పిక్, కామెంట్ పిక్ అనేది తీసి నేను వాళ్ళకి giveaway అనేది ఇస్తానండి. ఈ వీడియో కనుక వైరల్ చేస్తే కనుక మీకు కూడా giveaway అనేది ఉంటుందన్నమాట. ఇది కూడా నేను 1 మంత్ తర్వాత నేను giveaway ప్లానింగ్ అయితే చేస్తానండి. 1 మంత్ వరకు మన వీడియో అనేది వైరల్ అవ్వాలి. ఈ వీడియో అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోని మనం వైరల్ చేయాలన్నమాట. వైరల్ చేసిన తర్వాత నేనైతే మీకు giveaway అనేది చూపిస్తాను. ఫస్ట్ giveaway విన్నర్ కోసం తీసుకున్న గిఫ్ట్ని అయితే ఇప్పుడు ఓపెన్ అయితే చేసేస్తున్నానండి. చూడండి దీంట్లో ఏముంది అనేసి నేనైతే మొత్తానికి విప్పేస్తున్నా. కానీ ఫస్ట్ నేను కత్తెర అయితే తీసుకోలేదండి. కానీ చేత్తోనే వచ్చేస్తుంది అనుకున్నాను, కానీ కాలేదనమాట. మా బాబు ఇస్తాడండి మధ్యలో. మీరు కూడా ఈ వీడియో చూసి నా ఛానల్కి సపోర్ట్ చేసి ఒక మంచి కామెంట్ అనేది చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా giveaway ఉంటుందన్నమాట. మీరు కూడా విన్నర్ అవ్వచ్చు ఈ వీడియో చూసిన వాళ్ళు. మిగతా వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ కూడా చేయండి. వాళ్ళు కూడా విన్నర్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫిబ్రవరి 14th అయితే ఈ వీడియోని వైరల్ అయిన తర్వాత నేనైతే చూస్తానండి. దీంట్లో నేను ఒక పిక్ని అంటే కామెంట్ పిక్ని తీస్తానన్నమాట. వాటిల్లో ఫస్ట్ విన్నర్ అయిన వాళ్ళకైతే నేను మరొక giveaway అనేది ఇస్తానన్నమాట. ఓకేనా? మీరు కూడా ఈ వీడియోని వైరల్ చేసి మీరు కూడా గిఫ్ట్ని అయితే పొందండి. ఓకేనా? ఇప్పుడైతే ఇది ఓపెన్ అయితే చేసేస్తున్నానండి. ఓపెన్ అయితే చేశాను కదా, వీటిలో ఏముంది అనేది నేను ఒక్కొక్కటి తీసి మీకు అయితే చూపిస్తానండి. ఇది టైలరింగ్కి సంబంధించిన వస్తువులు అనమాట, అంటే టైలరింగ్ కిట్ అనమాట. ఓకేనా? దీంట్లో స్కేల్స్ ఉన్నాయండి. 5 రకాల స్కేల్స్ అయితే ఉన్నాయి. అవి వేటి వేటికి అవసరం పడతాయి అనేది టైలర్స్కే తెలుస్తాయి. నేనైతే ఇంత పెద్ద పెద్ద షర్ట్స్, ప్యాంట్స్ అయితే కటింగ్ చేయలేదు కదా, అంటే మగవాళ్ళకైతే యూజ్ అవుతాయి అన్నమాట ఎక్కువగా. ఇది వచ్చేసి ఎల్ స్కేల్ అనమాట, స్ట్రైట్ స్కేల్ అయితే ఉంది. ఇంకా మిగతావి మనకైతే ఇవైతే నాకు చాలా బాగా నచ్చేసాయండి. వీటిలో మనకు అవసరమైన కిట్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటిలో అన్ని అవసరానికి బట్టే ఉన్నాయండి. నాకు చాలా బాగా నచ్చింది. మన ఛానల్లో ఫస్ట్ విన్నర్ అయిన దానికి ఇది అయితే gift అయితే ఇస్తున్నానండి. వీటిలో చూస్తున్నారు కదా, ఒకటి టేప్ వచ్చింది, ఒకటి వచ్చేసి రన్నర్ స్టిక్ అయితే వచ్చిందండి. తర్వాత పెన్ అన్నమాట. అంటే ఇది వచ్చేసి స్కెచ్, మనము వాష్ చేసిన తర్వాత క్లాత్ మీద వేస్తాం కదా, ఆ తర్వాత అది వాష్ చేస్తే వెళ్ళిపోతుందండి డిస్ లాగా. అది కూడా మార్కెటింగ్ అంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి సూదిలో అంటే దారం వేసుకోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుందండి, మనకు కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి చిన్న కటింగ్ అండి. కటర్ అయితే చాలా బాగుంది కదా, చాలా తేజ్గా ఉంది. దీనికి ఆయిల్ కూడా పూసి పంపించారనమాట. చాలా నీట్గా ఉందండి. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. కానీ కొంచెం ఇవన్నీ ఉన్నాయండి, మనకు టైలరింగ్లో ఉపయోగం పడే వస్తువులే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే వీటిలో మనకు విన్నర్ అయిన పేరు అయితే చెప్పేస్తున్నానండి. హర్షిక అయితే మన ఛానల్లో ఫస్ట్ విన్నర్ అయిందనమాట. ఎందుకంటే తను నా మెంబర్షిప్లో కూడా జాయిన్ అయింది, అలాగే నాకు సపోర్ట్ కూడా చేస్తూ వచ్చిందనమాట ప్రతి ఒక్క వీడియోలో. నెక్స్ట్ విన్నర్కి కూడా నేను ఇదే ప్లానింగ్ అయితే చేశానండి. వాళ్ళకి ఏం అవసరం వస్తుంది అనేది నేను చూపించి మరీ ఆ వీడియోని వాళ్ళకు ఇస్తానన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ పాప హర్షిక అనే పాప టైలరింగ్ చేస్తుంది కాబట్టి తనకి నేను టైలరింగ్ కిట్ ఇది ఇవ్వాలి అనుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఆన్లైన్లో నేను బడ్జెట్ చేశానన్నమాట. ఇది వచ్చేసి నాకు 320 రూపీస్ అయితే పడిందండి. నాకు గుర్తుకు లేదు, 320 అనుకుంటా. ఇది వచ్చేసి తనకి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నాను అనమాట. తను కూడా కావాలి అక్క నాకు అనేసి చెప్పింది. తను thanks అనేసి కూడా చెప్పారండి. యూట్యూబ్ అదే మీషో నుంచి ఆర్డర్ చేశాను, చాలా బాగా నచ్చింది నాకు. మీకు కావాలంటే కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ అనేది పేస్ట్ చేస్తానండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు వైరల్ చేస్తే కనుక మీరు కూడా ఇలాంటి గిఫ్ట్స్ అయితే నా ఛానల్ నుంచి మీరు పొందవచ్చు. ఓకేనా? మీరు కూడా నా ఛానల్కి సపోర్ట్ చేసి మీరు నా ఛానల్కి ఒక మంచి కామెంట్ అనేది పెట్టండి ఈ వీడియో కింద. మీరు కూడా gift అనేది పొందగలుగుతారు. ఓకేనా? నాకైతే తెలుగు రావడానికి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే నేను ముస్లిమ్స్ కాబట్టి నాకు తెలుగు రాదు అంతగా. కానీ ట్రై అయితే చేస్తున్నానండి. ట్రై చేసి చేసి మీతో మాట్లాడి కొంచెం అయితే బాగానే వస్తుంది ఇప్పటికైతే. నా ఛానల్కి 2 మంత్స్కే మోనటైజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కానీ నాకు మోనటైజ్ అయిన తర్వాత డాలర్స్ అనేది నాకు పెరగడం లేదు ఫ్రెండ్స్. కానీ మీరు సపోర్ట్ చేస్తే కనుక నాకు డాలర్స్ అనేది పెరుగుతాయి చాలా తొందరగా. అది మీరు మీ వల్లే సాధ్యం అవుతుంది. మీరే నా ఛానల్కి సపోర్ట్ అనేది చేయాలి. మీరు కూడా నా ఛానల్కి సపోర్ట్ చేస్తే కనుక నా ఛానల్ రీచ్ వచ్చేసి మీకు కూడా giveaway అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఫిబ్రవరి 15కి నేనైతే giveaway, నెక్స్ట్ giveaway కోసం నేనైతే ప్లానింగ్ చేశానన్నమాట. మీరు కూడా ఈ వీడియోని వైరల్ చేసి మీరు కూడా giveaway అనేది విన్ కావచ్చు. ఓకేనా? తన పేరు అంటే విన్నర్ అయిన పాప పేరు హర్షిక చెప్పాను కదా. తను నాకు సపోర్ట్ చేసిందనమాట. నాకు నా మెంబర్షిప్లో కూడా జాయిన్ అయింది. అండ్ అలాగే thanks for watching. Bye, take care. Allah Hafeez.